ఇది ఒక పవిత్ర క్షణం. ఏదైతే అజ్ఞానమనే అంధకారాన్ని తొలగిస్తుందో, జీవితానికి మార్గదర్శకం అవుతుందో, ఆత్మతత్వాన్ని జాగృతి చేస్తుందో, ఆ శాశ్వతమైన కాంతి గురువు యొక్క కాంతికి ప్రణమిల్లడానికి. మహర్షి మహేష్ యోగి గారు ప్రపంచానికి ఇచ్చిన అపారమైన జ్ఞానము వారి పూజ్య గురువులు జ్యోతిర్మఠానికి శంకరాచార్యులైన స్వామి బ్రహ్మానంద సరస్వతి గారి ఆశీర్వచనం వలన జన్మించింది. గురుదేవులు కేవలం పండితులు, గురువులే కాదు, బ్రాహ్మీ చేతనలో స్థితులైన ఆత్మజ్ఞానులు. వారి ఆశీర్వచనం వలన మహర్షి గారి జీవితానికి ఒక లక్ష్యం ప్రాప్తించింది. వైదిక జ్ఞానం ద్వారా ప్రపంచమంతటికీ మానసిక శాంతి, పరిపూర్ణత వైపు మార్గదర్శకం అవడానికి. గురుదేవుల ప్రేరణ వలన మహర్షి గారు భావాతీత ధ్యానము అనే సహజమైన, సరళమైన, ప్రభావవంతమైన ధ్యాన పద్ధతి యొక్క బోధన ప్రారంభించారు. తద్వారా కోట్లాది జనుల జీవితాలలో స్థిరత్వం, ఆలోచనా సరళిలో స్పష్టత మరియు అత్యంత ఆనందము అనుభవానికి తీసుకుని వచ్చారు. మహర్షి గారు తన పూర్తి జీవితంలో సాధించినవన్నీ వారి గురువుల యొక్క కృప ఫలితంగా భావించారు. ఈ గురుపూర్ణిమ పవిత్ర సందర్భంలో గురువు నుంచి శిష్యునికి, చేతన నుండి చేతనకు ప్రవహించే ఈ సజీవ జ్ఞాన ప్రవాహానికి మనమందరము నమస్కరిద్దాము. మీ అందరికీ గురుపూర్ణిమ శుభాకాంక్షలు.